Welcome to my educational channel. విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం. ఈరోజు మనం టెట్కి సంబంధించి మరి సిక్స్త్ క్లాస్లో ఆరో పాఠ్యాంశం డిస్కస్ చేయబోతున్నాం. గత రెండు వీడియోస్లో మీకు వన్ టు ఫైవ్ వరకు లెసన్స్ ఇచ్చాను. మరి ఇలాంటి ముఖ్యమైన సమాచారం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సిలబస్లో ఉన్నటువంటి టాపిక్స్ని టెక్స్ట్ బుక్ బేస్ చేసుకొని ఎక్స్ప్లెయిన్ చేయడమే దీని యొక్క ఉద్దేశం అండి. టెక్స్ట్ బుక్ ఎందుకంటే టెట్లో మనకి టెక్స్ట్ బుక్ ఇన్ఫర్మేషన్ చాలా కీలకం. ఇక్కడ పోతన బాల్యం, ఇక లేట్ చేయకుండా మనమైతే పాఠ్యాంశంలోకి వెళ్తున్నాం. ఇవాళ సిక్స్త్ లెసన్ మనం డిస్కస్ చేయబోతున్నాం. ఆ కవులు, రచయితలు, ప్రక్రియలు అనే టాపిక్లో ఉన్నాం మనం. మొదటి టాపిక్ వచ్చేసి డాక్టర్ వానమామలై వరదాచార్యులు. ఈ పాఠ్యాంశము డాక్టర్ వానమామలై వరదాచార్యులు రచించిన పోతన చరిత్రము నుండి తీసుకోబడింది. వానమామలై వరదాచార్యులు మనకు వరంగల్ ప్రాంతంలో జన్మించి చెన్నూరులో స్థిరపడ్డారు. ఇక మనము ఈ పాఠ్యాంశం మరి ఏ ప్రక్రియలో ఉంది, అదేవిధంగా ఈ పాఠ్యాంశంలో ప్రధానమైన సారాంశం ఏంటంటే రెండు లైన్స్లో మనం డిస్కస్ చేద్దాం. ఆ పోతన, తిప్పన ఈ ఇద్దరు కూడా అన్నదమ్ములు. వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి ప్రేమ, వారి యొక్క బాల్యం ఏ విధంగా గడిచింది, ఈ రెండు కోణాలలో ఈ పాఠ్యాంశం అనేది ఉంటుంది. ప్రశ్న ఏమైనా వస్తే ఈ పాఠ్యాంశం యొక్క ఉద్దేశం నుంచి వస్తే కనుక ఈ ఏరియా నుంచి క్వశ్చన్ వస్తుంది. ఇక పాఠ్యాంశం యొక్క ప్రక్రియ, మరి ఈ పాఠ్యాంశం మనకు కావ్య ప్రక్రియలో ఉందండి. ఇక్కడ ఇంపార్టెంట్ ఏరియా ఉంది మనకు. కావ్యం అంటే ఏంటిది అంటాడు, వర్ణనతో కూడిందే కావ్యం. అంటే ఈ కావ్యంలో ఏదైనా ఒక అంశం కనుక తీసుకుంటే దాన్ని ఎక్కువగా వర్ణించడం అనేది జరుగుతుంది. ప్రబంధాలలో ఇంకా ఎక్కువ వర్ణన ఉంటుంది, కావ్యంలో కొంచెం తక్కువ వర్ణన ఉంటుంది, కానీ వర్ణన ఉంటుంది కావ్యంలో. కావ్యం అంటేనే వర్ణించబడేది. కాబట్టి ఇక్కడ ఆ వర్ణనలు ఉన్నటువంటి ప్రక్రియ ఈ క్రింది వానిలో ఏది అంటాడు, కావ్యం అని మీరు గుర్తుపెట్టుకోండి. ఆ మహాకవి పోతన జీవితం ఆధారంగానే ఈ వానమామలై వరదాచార్యులు ఒక ముఖ్యమైన రచన ఉంది ఇక్కడ, పోతన చరిత్రము. ఇది చాలా ఇంపార్టెంట్ బుక్. ఇక్కడ నుంచి మనకి ప్రశ్న ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇక కవి పరిచయం కనుక మనం గమనిస్తే ఇందాక నేను చెప్పిన జన్మస్థలము, స్థిర నివాసము, ఓకే. తర్వాత బిరుదులు ఇంపార్టెంట్ అండి. ఇక్కడ మీరు చూడండి, చాలా ముఖ్యమైనది ఇక్కడ అభినవ పోతన. మీరు గుర్తుపెట్టుకోవడం కూడా ఈజీనే, ఎందుకంటే వానమామలై వరదాచార్యులు పోతన గురించి రాస్తున్నాడు. మరి ఆ ఆ పోతన లాంటి ప్రతిభ అతనిలో ఉండడము, అందుకే అభినవ పోతన అంటున్నాం. అభినవ కాళిదాస్ అని కూడా అంటున్నాం. కాళిదాసు సంస్కృతంలో గొప్ప కవి, మరి అలాంటి కాళిదాస్తో కూడా వానమామలై వరదాచార్యుని పోలుస్తున్నాం. ఇక మధుర కవి, కవి చక్రవర్తి, ఈ నాలుగు బిరుదులు ఇంపార్టెంట్. ఇక్కడ ప్రశ్న మనకి ప్రేమ చేయడానికి అవకాశం ఉంది. ఈ క్రింది వానిలో వానమామలై వరదాచార్యుల బిరుదు కానిది ఏది, అలాంటి ప్రశ్న ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇక సంస్కృతం తెలుగు భాషల్లో రెండిట్లో కూడా పట్టు ఉన్నటువంటి కవి వానమామలై వరదాచార్యులు. ఆ రచనలు కనుక మనం గమనిస్తే అన్ని ఇంపార్టెంట్ అండి. పోతన చరిత్రము, మణిమాల, సూక్తి వైజయంతి, జయధ్వజము, వ్యాసవాణి, కూలిపోయే కొమ్మ, రైతు బిడ్డ. ఇక్కడ మీకు ప్రీవియస్ క్వశ్చన్ చెప్తున్నా, ప్రీవియస్ క్వశ్చన్ ఉంది. ఏమన్నాడంటే రైతు బిడ్డ అన్నది డాష్ అన్నాడు. వానమామలై వరదాచార్యులు రచించిన రైతు బిడ్డ అనేది డాష్ అన్నాడు. ఇది బుర్ర కథల సంపుటి అండి, ప్రక్రియ. మరి ఈ రైతు బిడ్డ అనేది బుర్రకథ రూపంలో ఉంది. ఇక్కడ అంటే క్వశ్చన్స్ ఏ విధంగా వస్తున్నాయి మీరు అబ్జర్వ్ చేయండి. ఈ బ్రాకెట్లో ఉన్న ఇన్ఫర్మేషన్ చాలా ఇంపార్టెంట్. ఇక ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ పురస్కారం వచ్చింది. వారణాసి వారి విద్యా వాచస్పతి పురస్కారం వచ్చింది. ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ పురస్కారం ముఖ్యమైనదే. ఇంకా ఇక్కడ మనకి ఇక్కడ క్వశ్చన్ రావచ్చు, విద్యా వాచస్పతి మొదలైన అంటే పురస్కారం అందుకున్న కవిని గుర్తించండి అంటాడు. ఒక్కొక్కసారి రిమోట్ మనం ఎక్స్పెక్ట్ చేయని క్వశ్చన్ వస్తుంది. మరి వానమామలై వరదాచార్యులు మీరు జస్ట్ లింకప్ చేసుకున్నా సరిపోతుంది. వారణాసి విద్యా వాచస్పతి ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలని మీకు డౌట్ ఉంటే వానమామలై వరదాచార్యులో వా వారణాసిలో వా అట్లయినా మీరు ఈజీగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇదంతా ఫ్యాక్ట్ బేస్డ్ ఇన్ఫర్మేషనే కాబట్టి మెమరీ కోసం కొన్నిసార్లు మనం ఏదో ఒక లింక్ను ఆశ్రయించక తప్పదు. సో ఇది కవి పరిచయం అండి. మరి దీని నుంచి నెక్స్ట్ మనం నెక్స్ట్ పాఠ్యాంశానికి వెళ్ళిపోదాం. ఇక్కడ చూడండి, ఉడత సాయం చాలా ముఖ్యమైన పాఠ్యాంశం, ఏడవ పాఠ్యాంశం డిస్కస్ చేయబోతున్నాం. కవి గోన బుద్ధారెడ్డి. కంటిన్యూస్ క్వశ్చన్స్ ఉంటున్నాయండి గోన బుద్ధారెడ్డి మీద. ఎందుకంటే మనకి గోన బుద్ధారెడ్డి ఆ తెలుగులో మొట్టమొదటిసారిగా రామాయణం రాస్తున్నాడు. అప్పటిదాకా రామాయణం తెలుగులో లేదు, వాల్మీకి సంస్కృతంలో రాసిండు. తెలుగులో అలాంటి రామాయణాన్ని మరి ట్రాన్స్లేట్ చేసి రాసింది ఎవరంటే గోన బుద్ధారెడ్డి. ఆ రామాయణం పేరు రంగనాథ రామాయణం. అక్కడి నుంచే ఈ ఉడత సాయం అనే పాఠ్యాంశం తీసుకోబడింది, గుర్తుంచుకోండి. ఈ రంగనాథ రామాయణం అనేది వాళ్ళ తండ్రి పేరు మీదుగా రాస్తున్నాడు. ఇది ద్విపద ప్రక్రియలో ఉంటుంది. అంటే రెండేసి పాదాలు ఉంటాయి అన్నట్టు. సాధారణంగా మనకు పద్యంలో నాలుగు పాదాలు ఉంటాయి కదా, కానీ ద్విపదలో ఏంటంటే రెండు పాదాలు చొప్పున ఉంటాయి. ఎందుకు రెండు పాదాలు చొప్పున ఉంటాయంటే ఇది సులభంగా పాడుకోవడానికి వీలుగా ఉండేటట్టు తీసుకొచ్చినటువంటి ప్రక్రియ. ముఖ్యంగా పాల్కురికి సోమనాథుడు మరి ఈ ప్రక్రియకు ఆద్యుడని మనం చెప్పుకోవచ్చు. రంగనాథ రామాయణము ఈ ద్విపద ప్రక్రియలో రాయబడుతుంది. ఇక్కడ ప్రతి పాదంలో మనకి మూడు ఇంద్రగణాలు, ఒక సూర్యగణం ఉంటుంది, గుర్తుంచుకోండి అది కూడా. నెక్స్ట్ వచ్చేసి మనకి గోనబుద్ధారెడ్డి పరిచయం. ఇంకా ఈ ప్రక్రియ గురించి కూడా దానికంటే ముందు ఈ పాఠ్యాంశం ఉద్దేశం ఒక్క లైన్లో మనం డిస్కస్ చేయొచ్చు. ఎందుకంటే రాముడు మరి సీతను తీసుకురావడానికి లంకకు వెళ్ళి రావణుడితో యుద్ధం చేయాల్సి వస్తుంది. ఆ లంకకు వెళ్ళే క్రమంలో సముద్రం మీద వారధి నిర్మించాల్సి వస్తుంది. ఆ వారధి నిర్మాణంలో చాలామంది పాల్గొంటారు. ముఖ్యంగా నలుడు ఈ నిర్మాణ కార్యక్రమంలో దిట్ట. ఇక్కడ ప్రత్యేకంగా ఒక పేరు ప్రస్తావిస్తుంది కాబట్టి ఇక్కడ ఈ నలుడు అనే పేరు మీరు గుర్తుంచుకోండి. మరి ఆ వానరులు, ఈ నలుడు వీళ్ళంతా కూడా ఆ బ్రిడ్జి నిర్మించేటప్పుడు ఒక ఉడత కూడా రాముడి మీద ఉన్నటువంటి భక్తితో తన చేతనైన సహాయం అక్కడ చేస్తుంది. దీన్నే ఉడత సాయం అంటాం. ఇప్పటికి కూడా మనం దీన్ని వాడుతుంటాం. ఎవరైనా అట్లా మనకి హెల్ప్ చేసినప్పుడు ఉడత సాయంగా ఏదో ఇంత చేశానని చెప్తుంటారు కదా, అది ఇక్కడ ఈ పదం మీద క్వశ్చన్ రావచ్చు, ఎందుకంటే ఇంపార్టెంట్. సో ఇది మనకు పాఠ్యాంశం యొక్క ఉద్దేశం. ఒకసారి ఇంకా వెళ్ళి మరి ప్రక్రియ ఇందాక చెప్పిన ఆల్రెడీ ఇది ద్విపద ప్రక్రియలో ఉంది, రెండు పాదాలు ఉంటాయి, పాడుకోవడానికి అనువుగా ఉంటుంది. క్వశ్చన్ ఇక్కడ వస్తుంది, ఈ క్రింది వానిలో పాడుకోవడానికి అనువుగా ఉండే ప్రక్రియను గుర్తించండి అంటాడు. ద్విపద ఇస్తాడు, ఇంకేదైనా ఇచ్చేసి మీకు అడుగుతాడు. కాబట్టి ద్విపద. ఇది రంగనాథ రామాయణంలోని యుద్ధకాండ నుంచి తీసుకోబడింది. ఈ క్వశ్చన్ ఆల్రెడీ ప్రీవియస్ క్వశ్చన్. మనకు రామాయణంలోని భాగాలను కాండ అంటారు. మీకు మహాభారతంలో భాగాలను పర్వాలు అంటారు. మహాభాగవతంలో భాగాలను స్కంధాలు అంటారు. రైట్, భాగవతంలో పన్నెండు స్కందాలు, మహాభారతంలో మీకు పద్దెనిమిది పర్వాలు ఈ విధంగా ఉంటాయి. ఇక రంగనాథ రామాయణంలోని యుద్ధకాండ నుండి ఈ పాఠ్యాంశం తీసుకోబడింది. ఇది ప్రీవియస్ క్వశ్చన్. యుద్ధకాండ వరకే రాసిండు మనకు గోన బుద్ధారెడ్డి, మిగతా భాగాన్ని అతని కుమారులు పూర్తి చేసిండు. ఆ ప్రశ్న కూడా అడిగిండు. సో ఇది మనకి పాఠ్యాంశం యొక్క ప్రక్రియకు సంబంధించి. ఇక కవి పరిచయం ఆల్రెడీ నేను మీకు చెప్పుకుంటూనే వస్తున్నా. ఈ రామాయణము తన తండ్రి పేరు మీద రాసిండు. ఇక్కడ ప్రశ్న రావచ్చు, ఆ యుద్ధకాండ వరకు ఇతరు రాస్తే మిగిలిన భాగాన్నేమో అతని కుమారులు కాచ భూపతి, విఠలనాథుడు. ఈ రెండు పేర్లు గుర్తుంచుకోండి. ఆల్రెడీ ఈ ఏరియా నుంచి ప్రీవియస్ క్వశ్చన్ రెండు సార్లు ఉంది. అతని కుమారులు మిగతా భాగాన్ని పూర్తి చేయడం జరిగింది. ఇది తెలుగులో తొలి రామాయణం. ఇక శైలి ఎట్లా ఉంది అంటే రాసిన విధానం సింపుల్గా ఉంది, సరళంగా ఉంది, మధురంగా ఉంది. చాలా ఫేమస్ అండి, చాలా ప్రసిద్ధి చెందినటువంటి రామాయణం రంగనాథ రామాయణం. ఇది మనకు ఇది ఏడవ పాఠ్యాంశం. ఇక్కడ మనం క్లోజ్ చేయొచ్చు. నెక్స్ట్ పాఠ్యాంశంలోకి వెళ్దాం. నెక్స్ట్ పాఠ్యాంశం వచ్చేసి మనకి చెరువు ఉంటుందండి. చెరువు ఇక్కడ రచయిత కానీ కవి కానీ మనకు ఎవరి గురించి ఇవ్వలేదు. మరి ఈ పాఠ్యాంశంలో మనం డిస్కస్ చేయాల్సింది ఏంటంటే ఇది ఏ ప్రక్రియలో ఉంది, అంతకంటే ముందు ఈ పాఠ్యాంశంలో ఏం చెప్తున్నారు, ఏం చెప్తుంది. చెరువు తన గురించి తాను చెప్తుంది, తన యొక్క ఇంపార్టెన్సీ, ఒక గ్రామంలో ఒక చెరువు యొక్క పాత్ర ఏంటిది అనేది చెప్తూ ఈ ఈ పాఠ్యాంశంలో ప్రధానంగా ఏంటంటే స్టూడెంట్స్కి, విద్యార్థులకి జాతీయాలు సామెతల గురించి తెలియజేయడం. ఇందులో చాలా చోట్ల జాతీయాలు సామెతలు ఉపయోగించడం జరిగింది. ఈ జాతీయాలు సామెతలు టెట్లో చాలా ముఖ్యమైన టాపిక్ అండి. ఇక్కడ కొంచెం ఇన్ఫర్మేషన్ మనం డిస్కస్ చేస్తాము. సో అది చెరువులో ఉన్నటువంటి ప్రధానంగా దీని మీదనే కాన్సన్ట్రేషన్ ఉంటుంది. జాతీయాలు సామెతలు క్వశ్చన్ రావచ్చండి.
రైట్. ఇక్కడ ప్రక్రియ విషయానికి వస్తే చాలా ముఖ్యమైన అంశం ఏంటంటే ఇది స్వగతం అనే ప్రక్రియకు చెందింది. ఇక్కడ స్వగతం అంటే సొంత, అంటే ఎవరికి వారే తమకు సంబంధించిన విషయాలను తమలో తాము అనుకోవడం, ఎదుటి వారికి తెలిసేటట్లుగా చెప్పుకోవడం. నేను ఇట్లా, నా విషయం ఇట్లా అంటూ అట్లా చెప్తే కనుక దాన్ని స్వగతం అంటారు. అంటే తన గురించి తను చెప్పుకోవడం అన్నట్టు, దాన్నే మనం స్వగతం అంటాం. ఇక ఇది ఉత్తమ పురుష కథనంలో ఉంది అంటున్నాడు. ఇక్కడ కొంచెం కన్ఫ్యూజన్ ఏర్పడుతుంది, అంటే ఐడియా లేని వాళ్ళకి అసలు ఉత్తమ పురుష కథనం అంటే ఏంటిది అని. మనకు తెలుగులో ప్రథమ పురుష, ఉత్తమ పురుష, మధ్యమ పురుష, ప్రథమ పురుష అని ఉంటాయండి. ఉత్తమ పురుష అంటే నేను, మేము, ఇది ఫస్ట్ పర్సన్ ఉంటుంది కదా, మనకు ఇంగ్లీష్లో ఫస్ట్ పర్సన్ అంటాం చూడండి, ఇక్కడ ఉత్తమ పురుష అంటాం. మధ్యమ పురుష అంటే ఎదురుగా ఉన్నటువంటి వ్యక్తి, నీవు, మీరు, అప్పుడు మధ్యమ పురుష అంటాం. ఇక ఇక్కడ తెలుగులో ప్రథమ పురుష అంటే దూరంగా ఉన్న వ్యక్తి, అతడు, ఆమె, ఇది. అదే ఇంగ్లీష్లో మీకు first person, second person, third person అని ఉంటుంది. కొంచెం అక్కడికి ఇక్కడికి ఈ పదాలలో తేడా ఉంటుంది, కానీ కాన్సెప్ట్ అంతా అదే. ఇక ఉత్తమ పురుష అంటే ఇందాక చెప్పా నేను, మేము అనేది ఉత్తమ పురుష కాబట్టి నేను అని చెప్తూ ఉంటాడు కాబట్టి ఉత్తమ పురుష, చెరువు తన గురించి తాను చెప్తూ ఉంటుంది. ఇక్కడ కన్ఫ్యూజన్ లేదు కదా, క్లియర్. ఇది ఎందుకంటే ఇది క్లియర్గా అర్థం చేసుకోవాలి. ఇక్కడ క్వశ్చన్ వస్తే కనుక చాలామంది తప్పు పెట్టేస్తారు. చెరువు అనే పాఠ్యాంశం ఈ కథనంలో ఉంది అంటాడు, ప్రథమ పురుష, మధ్యమ పురుష, ఉత్తమ పురుష అంటాడు. క్లారిటీ లేకుంటే తప్పు ఆన్సర్ పెట్టేస్తారు. చెరువు అనే ప్రక్రియ, చెరువు అనే పాఠ్యాంశం ఏ ప్రక్రియకు చెందింది అంటాడు. ఇది స్వగతం ప్రక్రియకు చెందింది. ఇక్కడ కాన్సన్ట్రేషన్ ఎక్కువ చేయండి దీంట్లో. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకు చెరువు తన గురించి తాను చెప్తుంది. ఉదాహరణకు నేను ఊరి సౌందర్యానికి తొలిమెట్టును, వ్యవసాయానికి ప్రధాన వనరును. చూడండి తనే చెప్తున్నది ఇక్కడ, అందుకే స్వగతం అన్నాం. తనే చెప్తుంది, నేను నేను అంటుందంటే ఉత్తమ పురుష అన్నట్టు అది. ఓకే, తర్వాత వచ్చేసి నేను ఇందాకనే చెప్పిన ఇందులో జాతీయాలు సామెతలకు చాలా ప్రాధాన్యత ఉంది అని. ఇంతకు జాతీయం అంటే కూడా ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేసి మనం ముందుకు వెళ్దాం. జాతీయం అంటే ఏంటిదంటే మీరు చాలాసార్లు విని ఉంటారు, అందెవేసిన చెయ్యి అని, గుండె చెరువైందని, నిమ్మకు నీరెత్తినట్టు, ఇలాంటి పదాలు కొన్ని విని ఉంటారు. ఇక్కడ గమనించండి, ఏదైనా ఒక భాషలోని కొన్ని పదాలు కలిసి, కొన్ని పదాలు అంటున్నాను, కొన్ని పదాలు కలిసి ఒక విశేషమైన అర్థాన్ని ఇవ్వాలి. అట్లా ఇస్తే ఆ పదబంధాన్ని, పదబంధం అని ఎందుకంటున్నాం, కొన్ని పదాలు కలుస్తున్నాయి కాబట్టి పదబంధం అంటున్నాం. అలాంటి పదబంధాన్ని మనం జాతీయం అంటాం. జాతీయానికి ఇంకా కొన్ని పేర్లు ఉన్నాయండి. ఇక్కడ క్వశ్చన్ అడుగుతాడు, పలుకుబడి, నానుడి అనే పేరుతో కూడా వీటిని పిలుస్తారు. ఇది గుర్తుంచుకోండి, ఖచ్చితంగా ఇక్కడ క్వశ్చన్ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. పలుకుబడి అనగా, నానుడి అనగా అంటాడు. నానుడి అన్నా పలుకుబడి అన్నా జాతీయమే. చెవినిల్లు గట్టు, ఉదాహరణకు చెవినిల్లు గట్టుకొని, గుండె చెరువైంది, ఇలాంటి అన్నీ కూడా జాతీయాలు. అర్థమైంది కదా, ఒక భాషలోని కొన్ని పదాలు కలిసి ఒక విశేషమైనటువంటి అర్థాన్ని ఇస్తే ఆ పదబంధాన్నే జాతీయం అంటారు. ఇక సామెత అనే పదం ముందు చూసిందా, ఇది సామ్యత అనే పదం నుండి ఏర్పడింది.
సామ్యత అంటే ఒక అనుభవం ప్రజల్లో బాగా ప్రచారమై ఆ తర్వాత అది సామెతగా మారుతుంది. ఒక ఎక్స్పీరియన్స్ చూసిన తర్వాతనే అదొక సామెతగా మారుతుంది. ఉదాహరణకి ఇక్కడ ఇచ్చాడు చూడండి, కుండ బద్దలు కొట్టినట్లు, ఉరకబోయి బోర్ల పడ్డట్టు అని కొన్ని సామెతలు అయితే ఇక్కడ పేర్కొనడం అనేది జరిగింది. ఇంకా ఈ క్రింది వానిలో జాతీయాలు గుర్తించండి అని ఇవ్వడంతో పాటు వాటిని ఏ అర్థంలో వాడతారు ఆ క్వశ్చన్స్ ఉన్నాయండి టెట్లో. మనకు జాతీయం ఇచ్చి దాన్ని ఏ అర్థంలో ఉపయోగించండు అడుగుతున్నాడు. ఈ క్రింది వానిలో జాతీయాన్ని గుర్తించండి అంటున్నాడు. కాబట్టి జాతీయానికి సామెతకు మీరు పర్ఫెక్ట్గా ఆ క్లారిటీ తెచ్చుకోవాలి, తేడా తెలుసుకోవాలి. ఇక్కడ సామెత నిర్వచనం ఇచ్చినాను, జాతీయం అంటే నిర్వచనం ఇచ్చినాను, కొన్ని కొన్ని ఇక్కడ టెక్స్ట్ బుక్లో ఇచ్చినటువంటి కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా ఇక్కడ ఇవ్వడం అనేది జరిగింది. ఇక్కడ చూడండి మీరు, చెవి నీళ్లు కట్టుకొని ఉరకబోయి బోర్ల పడ్డట్టు, చేతులు కాలాక ఆకులు పట్టుకున్నట్టు, ఇది సామెత. ఇట్లాంటివన్నీ సామెతలు. తామర తంపర, ఇది ఒక జాతీయం. ఇట్లాంటివి మీరు చూడండి. నెక్స్ట్ వచ్చేసి చీమల బారు, ఇంకొక పాఠ్యాంశం. మరి ఇది రచించింది పొట్లపల్లి రామారావు, ముఖ్యమైన కవి, తెలంగాణకు సంబంధించి మనం ఖచ్చితంగా చదవాల్సినటువంటి కవి పొట్లపల్లి రామారావు. చీమల బారు అనే పాఠ్యాంశంలో మనకు ఏముంది అంటే, మన చుట్టూ ఉన్నటువంటి ఒక చీమలు వాటి యొక్క క్రమశిక్షణ, అవి నిరంతరం శ్రమించడం, ఆ కాన్సెప్ట్ తీసుకొని ఈ పాఠ్యాంశం అనేది, అంటే వాటి యొక్క జీవితం నుండి మనమేం నేర్చుకోవాలి అనేది ఈ పాఠ్యాంశంలో ప్రధానంగా ప్రస్తావించడం అనేది జరిగింది. ఇక ఈ పాఠ్యాంశం ఏ ప్రక్రియలో ఉంది? ఇది గేయ కవిత అనే సాహిత్య ప్రక్రియలో ఉంది. మీకు ఈ సిక్స్త్ క్లాస్లో ఫస్ట్ పాఠ్యాంశం అప్పుడు కూడా చెప్పిన అభినందన ఉంది కదా, గేయం రూపంలో ఉందని. మరి ఇది గానం చేయడానికి అనుకూలంగా ఉండే కవితను గేయ కవిత అంటారు. గుర్తుంచుకోండి, పాడడానికి అనుకూలంగా ఉండేటటువంటి కవితను మనం గేయ కవిత అంటున్నాం. పొట్లపల్లి రామారావు రచించిన ఆత్మవేదన కవితా సంపుటి నుండి తీసుకోబడింది. వెరీ ఇంపార్టెంట్ అండి. ఎక్కడి నుంచి అంటాడు? ఆత్మవేదన నుంచి తీసుకోబడింది. ఆ పరిచయం చూస్తే పొట్లపల్లి రామారావు వరంగల్ ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి. ఆత్మవేదన, మెరుపులు, చుక్కలు ఇవి కథ కవితా సంపుటాలు. ఇక్కడ క్వశ్చన్ వస్తుంది, పొట్లపల్లి రామారావు రచించిన ఆత్మవేదన, మెరుపులు, చుక్కలు అనేవి డాష్ అంటాడు. కవితా సంపుటాలు, కథా సంపుటాలు, నవలలు ఇట్లిస్తాడు. క్వశ్చన్ అలర్ట్గా ఉండండి. ఇవి కవితా సంపుటాలు అంటే కొన్ని అన్నిట్లో కూడా కొన్ని కొన్ని కవితలు ఉంటాయి అన్నట్టు, అంటే కవితా సంపుటం అంటాం. ఇక మహాత్కాంక్ష, జీవితం ఇవి రెండు ఖండికలు, గుర్తుంచుకోండి, బ్రాకెట్లలో ఇస్తున్నాడు. పగ మున్నగు రచనలు చేశాడు. ఈయన రచించిన జైలు కథల సంపుటి బాగా ప్రసిద్ధి పొందింది. ఇక్కడ రిపీటెడ్ క్వశ్చన్ అండి ఇది, ఇది మోస్ట్ ఇంపార్టెంట్ బిట్. ఇక్కడ ఇదే ప్రధానంగా ఎక్కువసార్లు అడుగుతున్నాడు. జైలు కథల సంపుటి ఎవరిది? ఈయన రా ఈయన రచనలలో అన్నిట్లో మా అంటే ఒక మన్ గొప్పది ఏదంటే ఇదే.
జైలు కథల సంపుటే మీకు నిజాం కాలం నాటి పరిస్థితులు ఇందులో ప్రధానంగా చాలా స్టోరీస్లో మనకి ప్రస్తావించడం జరిగింది. ఇక ఈయన వాడుక రచన వాడుక భాషలో ఉంటుంది, అంటే మనకు రోజు మాట్లాడే భాషలో ఉంటుంది, సరళమైన శబ్దాలతో సుందరమైన శైలితో ఉంటుంది. ఇది పొట్లపల్లి రామారావు గురించిన పరిచయం గుర్తుపెట్టుకోండి. మళ్ళీ మళ్ళీ జైలు కథల సంపుటికి చాలా ఫేమస్. ఆయన రాసిన జైలు అనే ఒక కథల సంపుటి ఉంది, అది చాలా ఇంపార్టెంట్. మిగతాయి కూడా చూసుకోండి. ఇది మనకు ఈ పాఠ్యాంశంలో చీమల బారు పాఠ్యాంశానికి సంబంధించి ఇక చీమల గురించిన ప్రస్తావన, ప్రత్యేకత అవన్నీ కూడా మనకి ఇక్కడ పాఠ్యాంశంలో వివరించబడ్డాయి. పదవ పాఠ్యాంశం వచ్చేసి మనకి బాల నాగమ్మ. మరి ఈ పాఠ్యాంశాన్ని కూడా రచయిత కానీ రచయిత్రి కానీ ఎవరిని ఇక్కడ మనకు ఇవ్వలేదు కాబట్టి మనము ఫాస్ట్గా వెళ్ళిపోతాం. ఇది ఒక జానపద కథ అని మనం అనుకోవచ్చు. మరి జానపద కథలను విని చదివి పిల్లలు, ఆబాల గోపాలం ఎవరైనా పిల్లలు కావచ్చు, ఎవరికైనా ఇష్టమే. తెలంగాణలో అనేకమైన ప్రసిద్ధి చెందిన జానపద కథలు ఉన్నాయి. వాటిలో బహుళ ప్రజాదరణ పొందిన జానపద కథ బాలనాగమ్మ కథ. ఈ అద్భుత కథ అంటున్నాడు ఇక్కడ, గుర్తుంచుకోండి. ఇది అద్భుతమైనటువంటి, అద్భుతం అంటే కొన్ని మాయలు మంత్రాలు మనము ఎక్స్పెక్ట్ చేయని అలాంటి వాటిని అద్భుతాలు అంటాం. అవి జానపద జానపద కథలలో ప్రధానంగా మనకు కనిపిస్తాయి. ఉదాహరణకి మీరు మంత్రగత్తె, ఒక రాయిని కొడితే మనిషిగా మారడము, ఇలాంటి అద్భుతాలన్నీ జానపద కథలలో ప్రధానంగా మనం చూడొచ్చు. మరి అలాంటి జానపద కళారూపాలు, జానపద కథల గురించి చెప్పడమే ఈ పాఠ్యాంశం యొక్క ఉద్దేశము. మరి బాలనాగమ్మ స్టోరీ ఇందులో మనం ప్రధానంగా చూడొచ్చు. ఒక సాహస కథ ఈ జానపద కథ ఇందులో మనకు కనిపిస్తుంది. నెక్స్ట్ పదకొండో పాఠ్యాంశం వచ్చేసి పల్లెటూరి పిల్లగాడ అనే పాఠ్యాంశం ఇచ్చాడు. ఇది ప్రసిద్ధి చెందినటువంటి రచన అండి. సుద్దాల హనుమంతు రాసినటువంటి ఒక పాట మనకి ఈ పల్లెటూరి పిల్లగాడ అనేది. ఇది ప్రక్రియ పాట అండి. ఇక్కడ గుర్తుంచుకోండి, చాలా ఇంపార్టెంట్. ఒక పల్లవి కొన్ని చరణాలు ఉండి లయాత్మకంగా పాడుకోవడానికి వీలుగా ఉంటే దాన్ని పాట అంటాం. రైట్, వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. మళ్ళీ మళ్ళీ చూడండి, పాట అంటే ఒక పల్లవి కొన్ని చరణాలు ఉండి లయాత్మకంగా, లయతో కూడి లయాత్మకంగా పాడుకోవడానికి వీలుగా ఉంటే దాన్ని పాట అంటాము. సుద్దాల హనుమంతు రాసిన ఈ పాట ఆయన శత జయంతి సందర్భంగా ప్రచురించిన పల్లెటూరి పిల్లగాడ అనే పాటల సంకలనం నుండి ఇది తీసుకోబడింది. Very very important. Suddala Hanumanthu తెలంగాణకు చెందినటువంటి ప్రముఖ కవి అండి. మీకు భూస్వామ్య పోరాటాలలో కానివ్వండి, సాయుధ పోరాటాలలో కానివ్వండి, ఆయన సాహిత్యం చాలా మనం చూడొచ్చు.
ఆ, స్వతహా కళాకారుడు. బుర్రకథ, గొల్ల సుద్దులు, పిట్టల దొర, యక్షగానం మొదలైన కళారూపాల ద్వారా ప్రజలను చైతన్యవంతులు చేయడం అనేది జరిగింది. ఆ డైరెక్ట్ క్వశ్చన్ కూడా అడుగుతాడు సుద్దాల హనుమంతు గురించి. ఆ, ఆయన ఏ విధంగా చైతన్యం చేస్తున్నాడు, గొల్ల సుద్దులు, పిట్ల దొర, బుర్రకథ ఇలాంటి వాటిలో చాలా నిష్ణాతుడు ఆ సుద్దాల హనుమంతు. కాబట్టి ఈ పాఠ్యాంశంలో మీరు ప్రధానంగా ఇది చూసుకోవచ్చు. ఒక బాల కార్మికుడి యొక్క ఆవేదనను, బాల కార్మికుడి యొక్క దీనస్థితిని ఈ పాటలో మనకు సుద్దాల హనుమంతు అద్భుతంగా మరి రాయడం అనేది జరిగింది. ఇక సిక్స్త్ క్లాస్లో ఇవాళ క్లోజ్ చేసేస్తున్నాం. లాస్ట్ పాఠం కాపాడుకుందాం అనే పాఠ్యాంశం, పన్నెండో పాఠ్యాంశం అండి. ఇందులో కూడా సింపుల్గా పెద్దగా ఏమీ లేదు. పాఠం ఉద్దేశం ఏంటి అంటే మన చుట్టూ ఉన్నటువంటి చెట్లు, చేమలు, నదులు, ప్రకృతి, ఈ ప్రకృతిని మనం కాపాడుకోవడమే మనం ధర్మం అని ఈ పాఠ్యాంశం తెలియజేస్తుంది. ఏ ప్రక్రియలో ఉంది? ఇది సంభాషణ అనే ప్రక్రియలో ఉంది. డైరెక్ట్ అడుగుతాడు, కాపాడుకుందాం పాఠ్యాంశం ఏ ప్రక్రియలో ఉంది అంటాడు. ఇది కథ కాదు, నవల కాదు, నాటకం కాదు, ఇది ఆ సంభాషణ అనే ప్రక్రియలో ఉంది. ఇది గుర్తుంచుకోండి, వెరీ ఇంపార్టెంట్. ఇద్దరు లేదా అంతకంటే ఎక్కువ మంది వ్యక్తుల మధ్య జరిగే మాటల కొనసాగింపునే మనం ఏమంటాం? సంభాషణ. మనకు తెలిసిన విషయం, ఇది పెద్ద టఫ్ ఏం కాదు, ఆ, మరి మాట్లాడుకోవడమే. సంభాషణలు మన కళ్ళ ముందు పాత్రలు మాట్లాడినట్లు అనుభూతిని కలిగిస్తాయి. ఇది మనకు ఈ పాఠ్య భాగం యొక్క వివరాలండి. ఇంకా అంతకుమించి మనకు పెద్దగా కవి పరిచయం ఇలాంటి. దీంతో మనం సిక్స్త్ క్లాస్లో ఉన్నటువంటి మొత్తం కవి పరిచయాలు, రచయితలు, ప్రక్రియల్ని క్లోజ్ చేసినాం. నెక్స్ట్ వీడియోలో మనం సెవెంత్ క్లాస్లోకి వెళ్తున్నాం. మరి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. అయిపోయింది సిక్స్త్ క్లాస్ క్లాస్.